Welcome to TV49 News. రాష్ట్రంలోని అల్లూరి స్మారక మందిరానికి ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలన్న లక్ష్యంతో అవసరమైన చర్యలు చేపట్టినట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా గోలుకొండ మండలం కృష్ణదేవిపేటలో ఉన్న అల్లూరి స్మారక మందిర అభివృద్ధిపై బుధవారం అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో పార్కు ఆవరణలో ఆయన సమావేశం నిర్వహించారు. అనంతరం పార్కును సందర్శించి లోటుపాట్లు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో మేరీ విజయకుమారి ఎంపీగా ఉన్న సమయంలో ఈ మందిరాన్ని కొంతమేర అభివృద్ధి చేశారని తెలిపారు. అనంతరం టీడీపీ అధికారంలో ఉన్న సమయంలోనూ కొంతమేర నిధులు మంజూరు చేసి అభివృద్ధి చేశామని పేర్కొన్నారు. తాజాగా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన అనంతరం పర్యాటక శాఖ మంత్రితో చర్చించి ఆలూరి పార్క్ అభివృద్ధికి చర్యలు తీసుకున్నట్టు చెప్పారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న నిధులతో ప్రాధాన్యత పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో డీఎస్పీ పి శ్రీనివాసరావు, సిఐ రేవతమ్మ, పర్యాటక శాఖ అధికారులు EEK Vijayabhaskar Reddy, DESG Satyanarayana, P Sitaram, tourism manager Sureddy Appalanaidu, TDP మండల అధ్యక్షులు అడిగర్ల నానిబాబు, మాజీ ZPTC Venu, SI why Tarakeswararao తదితరులు పాల్గొన్నారు.
అయినా మన చెట్ల మీదకి వెళ్ళిపోతారు, లైటింగ్ రాదు కిందకి.
ఇలాంటివి ఒక అది చెప్తాను. ఇక్కడ ఇక్కడ ఉంది.
చిన్న సమాధి
సమాధి దగ్గర ఎందుకు? ఖాళీ కాదు నేను అనేది. ఈ లోపల వేసుకుంటే
మెట్ల దగ్గర వేయించండి. మెట్ల దగ్గర నేను మొత్తం లైటింగ్ వచ్చి ఒక చిన్న ఒక పోల్ మీద వేస్తాను సార్. లోపల మళ్ళీ ఫేస్ కనిపెట్టేటట్టు చిన్న లైట్ ఉండేది.
ఇది కూడా చిన్నవి రావాలా, ఈ సైడ్ కూడా.
అవును సార్,
ఇంకా అక్కడ వేద్దాం అనుకున్నాను ఈ సైడ్ అంతా.
అవును సార్, అవును సార్.
అది ఆ మెయిన్ గేట్ నుంచి ఈ సైడ్ కూడా అక్కడ అక్కడ లైట్, ఇక్కడ లైట్.
ఇక్కడ
యాక్చువల్గా అలా ఉంచిన పర్లేదు. ఈ ఇక్కడ లైట్ పెట్టాలండి. ఓయ్ బాబు, ఏంటి నీ ప్లాన్ ఏంటి?
సార్
అక్కడ మధ్యలో పెడదామా, సైడ్ నుంచి పెడదామా?
మధ్యలో పెడతాం సార్. మధ్యలో అయితే ఆల్రెడీ వ్యూ బాగుంది కాబట్టి
మరి మధ్యలో అంటే మరి వైరింగ్ ఎలాగవుతావు?
వైర్ మామూలు కాంటాక్ట్ తీసుకెళ్తారు సార్, కనెక్షన్ తీసుకెళ్తారు. లేదనుకుంటే నాలుగు కార్నర్లు ఉంది కదా సార్, నాలుగు కార్నర్లు సెంటర్ పెట్టినా బాగుంటుంది.
అది బెటర్ అండి. నాలుగు కార్నర్స్ అయితే ఈ నాలుగు కార్నర్స్ ఉంటుంది, బాగుంటుంది,
నాలుగు కార్నర్లో ఈ వస్తాయి చిన్న బల్బు, ఫ్లడ్ లైట్.
అవునవును సార్, Flood light
నాలుగు కార్నర్లో నాలుగు వేస్తే
బాగుంటుంది సార్.
అవును సార్, అవును సార్,
సరిపోద్ది కదా. రాసుకో నువ్వు. రాసుకో. తర్వాత ఈ మెట్లు ఉన్నాయి కదా, ఇది సైడ్ బల్బులు ఇవ్వమన్నా కదండి,
అవును సార్. అవును,
అవును సార్.
దీనికి వైర్లు లాగాలి కదా,
వైర్ లాగా కేబులింగ్ చేయాలి.
కేబులింగ్ ఎలా?
డబ్బులు కేటాయింపు చేస్తామని చెప్పి మాట ఇచ్చారు నాకు. అయినా సరే దాని మీద నేను ఆధారపడలేదు. ఆధారపడకుండా ఎంపీలు, ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు చాలామంది 10 మంది వరకు నాకు స్నేహితులు ఉన్నారు, బాగా ఫ్రెండ్స్ 10 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడాను నేను, ఉత్తరాలు లెటర్స్ కూడా రాశాను అందరికీ. 10 మందికి నాతో బాగా క్లోజ్గా ఉన్న ఎంపీలు ఉన్నారు. ఆ 10 మందికి ఉత్తరాలు రాసి అలాగే అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంది మా దగ్గర, వీళ్ళందరూ కూడా సహకారం ఎంపీ డబ్బులు ఉంటే వాళ్ళ దగ్గర ఎంపీ లాడ్స్ మాకు ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్యకాలంలో పూర్వం లేదు కానీ ఈసారి కొంచెం రిలాక్సేషన్ ఇచ్చారు. ఎంపీ అన్నవాడు అతనికి ప్రతి సంవత్సరం కూడా 5 కోట్ల రూపాయలు వస్తుంది ఎంపీకి. పూర్వం జీవో ఏంటంటే ఆ 5 కోట్ల రూపాయలు తన నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టాలి. కానీ ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రిలాక్సేషన్ ఇచ్చారు. ఆ 5 కోట్ల రూపాయలు 10% రాష్ట్రంలో ఎక్కడైనా ఇవ్వచ్చు ఎంపీ. ఆ జీవో మొన్న వచ్చింది. ఆ జీవో చూశాను నేను. చూసిన తర్వాత ఎంపీలు అందరికీ లెటర్ రాశాను, 10 మందికి రాశాను. ఈ జీవో వచ్చింది కాబట్టి ఆ 10% ఏదైతే ఇతర రాష్ట్రాల మిగతా నియోజకవర్గంలో ఇమ్మన్నారో అల్లూరి సీతారామరాజుకి ఇమ్మని చెప్పి నేను అందరికీ 10 మందికి లెటర్ రాశాను. ఒక 100 మంది 150 మంది పిల్లలు భోజనం చేయడానికి డైనింగ్ హాల్ కావాలి. ఈ ఖాళీ సైట్ ఎక్కడ పెడతాం చూడండి. పైన రేకేసేద్దాం గోడలో, లోపలేమో ఏ బల గ్రానైట్ బల్ల వేసి పిల్లలు కూర్చొని భోజనం చేయడానికి 150 మంది కెపాసిటీ కానీ 100 కెపాసిటీ డైనింగ్ హాల్. తర్వాత ఏమో హ్యాండ్ వాష్ వాష్ బేసిన్ అదొకటి ప్లాన్ చేయాలి.
అలాగే
అంటే రాబోయే రోజులు పిల్లలు ఎవరు వస్తారనుకోండి, కానీ ఎవరు టూరిస్టులు వచ్చినా ఎవరు వచ్చినా భోజనం చేయడానికి.
భోజనం చేయడానికి.
ఒకరు ఎవరంటే కలిశెట్టి అప్పలనాయుడు గారని విజయనగరం ఎంపీ గారు 10 లక్షల రూపాయలకి వారు శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారు, లెటర్ పెట్టారు, ఆల్రెడీ వచ్చేసింది అది. తర్వాత బీదా మస్తాన్ రావు గారని అతను నెల్లూరు జిల్లా, అతను రాజ్యసభ మెంబరు, నాకు మొదటి నుంచి బాగా స్నేహితుడు. అతను కూడా లెటర్ రాస్తే అతను ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చాడు.
మిగతా యనమడుగు దగ్గర నుంచి నాకు ఇంకా రిప్లై రాలేదు, అది కూడా వస్తుందని ఆశిస్తున్నాను. ఈ లోపుని అందాక 20 లక్షల మన దగ్గర ఉంది కాబట్టి 20 లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేయమని చెప్పి మన అవగాహన తీసుకురావడం జరిగింది. అంటే అంచెలంచెలుగా మిగతా యనమడుగులు ఇస్తే 10 మంది, ఇద్దరితో 10 మంది అవుతారు. 10 పదులు కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలతో ఇంచుమించు మనం అనుకున్నవన్నీ కూడా అయిపోతాయి. కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంటే మన ప్రాంతం తరపున, నా తరపున, మీ అందరి తరపున, ప్రజలందరి తరపున, అల్లూరి సీతారామరాజు అభిమానుల తరపున కలిశెట్టి అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ గారికి, పీతం మస్తాన్ రావు గారు నెల్లూరు రాయల్ రాజ్యసభ మెంబర్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా యనమడుగు ఎంపీలు కూడా త్వరలోనే ఈ పార్క్కి ఆర్థిక సాయం చేయమని చెప్పి కూడా వారిని కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.